హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatham chandamama kathalu. కౌరవ పరాజయం. అర్జునుడు కొంత దూరం ముందుకు వెళ్ళి కౌరవ సేనల మీద బాణ వర్షం కురిపించి గట్టిగా శంఖం పూరించాడు. ఆ ధ్వని విని గోవులు మోరలెత్తి వెనక్కు తిరిగి పరిగెత్తసాగాయి. అర్జునుడు వచ్చిన పని అప్పుడే తీరిపోయినట్టు కనబడింది. కానీ అతను దుర్యోధనుడి మీదకు పోతూ ఉండగా కౌరవ వీరులు అందరూ అతనికి ఎదురు వచ్చారు. అర్జునుడు వారిలో కర్ణుణ్ణి చూసి ఉత్తరుడితో రథాన్ని కర్ణుడి కేసి నడపమన్నాడు. కర్ణుణ్ణి అనుసరించి ఉన్న యోధులు కొందరు అర్జునుడిపై యుద్ధం ప్రారంభించారు. అర్జునుడు వారినందరినీ ఓడించి కొందరిని చంపేశాడు. యుద్ధం తీవ్రంగా అయింది. అర్జునుడి చేత చచ్చిన వారిలో కర్ణుడి తమ్ముడు కూడా ఉన్నాడు. అది చూసి కర్ణుడు అమిత పౌరుషంతో అర్జునుణ్ణి ఎదుర్కొన్నాడు. అర్జునుడు కోరింది కూడా అదే. ఇద్దరూ ద్వంద్వ యుద్ధం చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు చూస్తూ ఉండిపోయారు. కొంతసేపు యుద్ధం చేసి తీవ్రంగా గాయపడి కర్ణుడు వెనక్కి పారిపోయాడు. కౌరవులు అర్జునుడి యుద్ధ నైపుణ్యాన్నే కాక ఉత్తరుడి సారథ్య నైపుణ్యాన్ని కూడా మెచ్చుకున్నారు. కర్ణుడు వెనక్కి తగ్గగానే మళ్లీ కౌరవ యోధులందరూ అర్జునుడిపై యుద్ధం ప్రారంభించారు. వారిలో కృపాచార్యుణ్ణి ఎంచుకొని అర్జునుడు తన రథాన్ని ఉత్తరుడి చేత కృపాచార్యుడి వైపు నడిపించాడు. అర్జునుడి రథం కృపాచార్యుడి రథానికి ప్రదక్షిణం చేసి ఎదురుగా నిలబడింది. అర్జునుడు శంఖం ఊదాడు. ఇద్దరికీ ఘోరంగా జరిగిన యుద్ధంలో కృపాచార్యుడు ఓడిపోయాడు. కృపాచార్యుడు వెనక్కి తగ్గగానే ద్రోణుడు అర్జునుడితో యుద్ధం చేయటానికి ముందుకు వచ్చాడు. అప్పుడు అర్జునుడు ద్రోణుడికి నమస్కారం చేసి, గురువుగారు, వనవాసంలో మేము చాలా కాలం కష్టాలు అనుభవించాం. మా మీద కోపం వద్దు. ముందు మీరు నా మీద బాణం వేస్తేనే గాని నేను మీతో యుద్ధం చేయలేను అన్నాడు. ద్రోణుడు ముందుగా తానే అర్జునుడిపై బాణాలు వేశాడు. తర్వాత ఇద్దరూ యుద్ధం చేశారు. నిజానికి కౌరవ సేనలో ద్రోణుడికి మించిన యోధుడు లేడు. అర్జునుడు ఆయనను బాణవర్షంలో ముంచి ఎత్తేసరికి కౌరవ సేనలో హాహాకారాలు చెలరేగాయి. అది చూసి ద్రోణుడి కొడుకైన అశ్వత్థామ అర్జునుణ్ణి తన బాణాలతో కొట్టాడు. అప్పుడు అర్జునుడు ద్రోణుణ్ణి తొలగిపోనిచ్చి తన రథాన్ని అశ్వత్థామ కేసి నడిపించాడు. అశ్వత్థామ అర్జునుణ్ణి చాలాసేపు చిక్కుపెట్టాడు. కానీ చివరికి అర్జునుడిదే పైచేయి అయింది.
ఈ విధంగా అర్జునుడు విజృంభించి మరొకసారి కర్ణుడితోనూ దుశ్శాసనుడితోనూ కౌరవ వీరులందరితోనూ యుద్ధం చేశాడు. ఆ యోధులు పారిపోసాగారు. అప్పుడు భీష్ముడు అర్జునుడితో యుద్ధానికి వచ్చాడు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు అస్త్రాలు ప్రయోగించుకున్నారు. తర్వాత మామూలు బాణాలతో యుద్ధం చేశారు. చివరకు భీష్ముడు రథంలో స్పృహ తప్పి పడిపోయాడు. ఆయన సారథి రథాన్ని దూరంగా తోలుకుపోయాడు. అది చూసి దుర్యోధనుడే అర్జునుడి పైకి వచ్చాడు. ఇద్దరూ తీవ్రంగా యుద్ధం చేశారు. అర్జునుడు ఒక బాణంతో దుర్యోధనుడి రొమ్ములో కొట్టాడు. ఆ దెబ్బతో దుర్యోధనుడు రథంతో సహా పారిపోయాడు. పారిపోతున్న దుర్యోధనుడిని చూసి అర్జునుడు గేలి చేశాడు. దుర్యోధనుడు రోషం వచ్చి తిరిగి అర్జునుడి కేసి వచ్చాడు. అతని వెంట మిగిలిన కౌరవ యోధులందరూ వచ్చారు. అర్జునుడు ఆ అందరితోనూ యుద్ధం చేస్తూ సమ్మోహనాస్త్రం ప్రయోగించాడు. దాని ఫలితంగా యోధులందరూ ఆయుధాలు జారవిడిచి మూర్ఛపోయారు. అప్పుడు అర్జునుడు ఉత్తరుడితో, నాయనా, పగ్గాలు పక్కన పెట్టి వెళ్ళి త్వరగా ఆ యోధుల తలగుడ్డలు తీసుకురా. ఉత్తర రంగురంగుల బొమ్మ బొత్తికలు తెమ్మన్నది. ఆ తలగుడ్డలలో కృపుడిది తెల్లనిది, కర్ణుడిది పసుపు పచ్చది, దుర్యోధనుడిది అశ్వత్థామది నీలం రంగువి. నేను వేసిన అస్త్రం భీష్ముణ్ణి బాధించదు, అందువల్ల ఆయన జోలికి మాత్రం పోకు అని చెప్పాడు. ఉత్తరుడు వెళ్ళి తలపాగాలు తీసుకొని వెంటనే తిరిగి వచ్చి రథం ఎక్కాడు. అతను రథాన్ని సేనల మధ్యగా నడుపుతూ ఉంటే భీష్ముడు అర్జునుణ్ణి తన బాణాలతో అటకాయించాడు. అర్జునుడు భీష్ముడి రథగుర్రాలను చంపి భీష్ముడితో యుద్ధానికి దిగకుండా ముందుకు పోయాడు. అంతలో దుర్యోధనుడికి స్పృహ వచ్చింది. నిశ్చింతగా పోతున్న అర్జునుణ్ణి చూసి అతను, ఇతన్ని ఎందుకు ఇలా పోనిస్తున్నారు? ఇతను తప్పించుకుపోకుండా చూడండి అని కేక పెట్టాడు. ఆ మాట విని భీష్ముడు, నీ తెలివేమైంది? అందరూ అస్త్రాలు జారవిడిచి స్పృహ తప్పి పడి ఉంటే ఈ అర్జునుడు అందరినీ చంపగలిగి ఉండి కూడా తన గుడ్డలు మాత్రం తీసుకుపోతున్నాడు. అతను గెలిచినట్టు నువ్వు ఒప్పుకో, ఆవుల మందలను తీసుకుపోని అన్నాడు. భీష్ముడు చెప్పిన ప్రకారం కౌరవులు ఓటమి ఒప్పుకొని తిరిగి వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నారు. వాళ్ళు వెళ్ళిపోవటం చూసి అర్జునుడు సంతోషించి భీష్ముడికి, ద్రోణుడికి, కృపుడికి, అశ్వత్థామకు, మిగిలిన కురువీరులకు నమస్కార బాణాలు వేసి ఒక బాణంతో దుర్యోధనుడి కిరీటాన్ని మట్టుకు పగలగొట్టాడు. అతను ఉత్తరుడితో, శత్రువులను ఓడించాం, గోగణాలను కాపాడాం, ఇక ఆనందంగా ఇంటికి వెళదాం అన్నాడు.
రథం సమీవృక్షం దగ్గర మరొక్కసారి ఆగింది. పాండవుల అస్త్రాలన్నీ తిరిగి ఆ చెట్టు మీదకి చేరాయి. అర్జునుడు సారథి స్థానంలో కూర్చుని పాండవులందరూ తన కొలువులో ఇంతకాలము దాగి ఉన్నట్టు తెలిస్తే మీ తండ్రి భయంతో కంగారు పడిపోతాడు. అందుచేత యుద్ధం చేసి కౌరవులను గెలిచింది నువ్వే అని ఆయనతో చెప్పు అని ఉత్తరుడితో అన్నాడు. మహానుభావ, నువ్వు చేసిన ఈ యుద్ధం నా బోటి వాడి వల్ల ఏమవుతుంది? అయినా నీ ఆజ్ఞ అయ్యే వరకు నిజం దాచిపెట్టి నేనే యుద్ధం చేసి గెలిచినట్టు చెబుతాను అన్నాడు ఉత్తరుడు. మనం కాస్త విశ్రాంతి తీసుకుని గుర్రాలకు నీరు పెట్టి మధ్యాహ్నం దాటాక నగరానికి వెళదాం. ఈలోపుగా మీ గోపాలకులను నగరానికి వెళ్ళి నువ్వు గెలిచినట్టుగా మీ తండ్రి గారికి వార్త చెప్పమను అన్నాడు అర్జునుడు. ఈలోపుగా విరాటుడు సుశర్మను ఓడించి నగరానికి తిరిగి వచ్చి కొలువు తీరి కూర్చుని ఉన్నాడు. పెద్దలైన పౌరులు, బ్రాహ్మణులు ఆయన విజయాన్ని అభినందించారు. ఆయన ఉత్తరుడు ఎక్కడికెళ్ళాడు అని అడిగాడు. కౌరవ సేనలు వచ్చి గోవుల మందలను పట్టుకున్నాయని, వాటిని విడిపించటానికి ఉత్తరుడు బయలుదేరాడని, ఉత్తరుడికి బృహన్నల సహాయం వెళ్ళాడని అంతఃపుర స్త్రీలు విరాటుడికి చెప్పారు. ఈ వార్త విని విరాటుడు కంగారు పడి తన మంత్రులతో, సుశర్మతో యుద్ధం చేసిన మిగిలిన యోధులందరినీ ఉత్తరుడికి సాయంగా పంపండి. నపుంసకుణ్ణి సారథిగా పెట్టుకున్న ఉత్తరుడు ప్రాణాలతో ఉన్నాడో లేడో ముందు తెలుసుకోండి అంటూ ఆవేశపడ్డాడు. విరాటుడి భయం చూసి ధర్మరాజు చిన్నగా నవ్వి, బృహన్నల సారథిగా ఉండగా నీ కొడుకు గెలిచే తీరతాడు. కౌరవ సేనలే కాదు, దేవ అసుర సేనలు ఎదురైనా అతనికి అపజయం ఉండదు అన్నాడు. అంతలోనే ఉత్తరుడు శత్రువులను జయించి గోవులను విడిపించి తిరిగి వస్తున్నట్టుగా విరాటుడికి వార్త తెలిసింది. అది విని ధర్మరాజు, ఉత్తరుడు విజయుడై తిరిగి రావటం శుభం. అయితే బృహన్నల సారథిగా ఉండగా ఉత్తరుడు జయించటం నాకేమీ ఆశ్చర్యంగా లేదు అన్నాడు. కొడుకు గెలిచాడని వింటూనే విరాటుడు పరమానందభరితుడై వార్త తెచ్చిన వారికి బంగారు బట్టలు కప్పి రాజమార్గాలను అలంకరించమని, ఉత్తరుడి విజయం చాటించమని, మంగళవాద్యాలతో ఉత్తరుడికి ఎదురు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. తర్వాత ఆయన సైరంధ్రితో, పాచికలు పట్టుకురా, కంకుడితో జూదమాడాలి అన్నాడు. ఇద్దరూ జూదమాడడానికి కూర్చున్నారు. అప్పుడు విరాటుడు ధర్మరాజుతో, చూసావా కంకబట్టు, నా కొడుకు ఎందరో మహావీరులను ఒంటరిగా ఎదిరించి జయించాడు అన్నాడు. దానికి ధర్మరాజు, బృహన్నల సారథిగా ఉండగా ఎందుకు జయించడు అన్నాడు.
విరాటుడికి చప్పున కోపం వచ్చింది. ఆయన ధర్మరాజుతో, బ్రాహ్మణ అధమా, నా కొడుకుతో సమంగా ఆ నపుంసకుణ్ణి మెచ్చుకుంటావా? నీకు అనదగినది అనరానిది కూడా తెలియదే. ఈసారికి నిన్ను క్షమించాను. మరొక్కసారి ఇలా మాట్లాడితే నీ ప్రాణానికే ప్రమాదం, జాగ్రత్త అన్నాడు. దానికి ధర్మరాజు, భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కర్ణుడు, కృపుడు గల కౌరవసేనను ఇంద్రుడు కూడా జయించలేడు. అలాంటి శక్తి బృహన్నలకే ఉంది. బృహన్నల సహాయం ఉండగా నీ కొడుకు అంతమంది వీరులను గెలవటంలో వింత ఏమీ లేదు అన్నాడు. విరాటుడు మండిపడి, మళ్ళీ అదే మాట అంటావా అంటూ పాచికలను ధర్మరాజు ముఖం మీదకు విసిరాడు. ధర్మరాజు ముక్కుకు దెబ్బ తగిలి నెత్తురు కారసాగింది. ఆ రక్తం కింద పడేలోపుగా ద్రౌపది పక్కనే ఉండి తన చేతిలోకి పట్టుకున్నది. తర్వాత ఆమె ధర్మరాజు అభిప్రాయం గ్రహించి ఒక బంగారు పాత్ర తెచ్చి ధర్మరాజు ముక్కు నుండి కారే రక్తాన్ని అందులోకి పట్టింది. ఇంతలో ఉత్తరుడు బృహన్నలా వచ్చినట్టు ద్వారపాలకుడు విరాటుడితో చెప్పాడు. వారిద్దరినీ చూడాలని నేను తొందరపడుతున్నాను, వెంటనే వారిని లోపలికి ప్రవేశపెట్టు అని ద్వారపాలకుడితో విరాటుడు అన్నాడు. ధర్మరాజు ద్వారపాలకుడితో రహస్యంగా, బృహన్నలను ప్రవేశపెట్టకు, ఉత్తరుణ్ణి మాత్రమే ప్రవేశపెట్టు. యుద్ధంలో తప్ప నన్నెవరన్నా గాయపరిస్తే వాళ్లను చంపుతానని బృహన్నలకు నియమం ఉన్నది. నా రక్తం చూస్తే అతను మీ రాజును సకుటుంబంగా నాశనం చేస్తాడు అని చెప్పాడు. తర్వాత ఉత్తరుడు ఒక్కడే విరాటుడున్న చోటికి వచ్చాడు. తండ్రి కాళ్లకు నమస్కారం చేసి తర్వాత ధర్మరాజు కాళ్లకు నమస్కారం చేసి లేచి ధర్మరాజు ముక్కు నుంచి కారుతున్న రక్తం చూసి చాలా ఆవేదన పడుతూ, ఈ మహానుభావుణ్ణి ఎవరిలా చేశారు? ఈ పాడు పనెవరిది అని అడిగాడు. ఈ మతిమాలినవాడు నిన్ను కాదని ఆ నపుంసకుణ్ణి మెచ్చుకుంటుంటే కోపం వచ్చి నేనే ఒక దెబ్బ తీశాను అన్నాడు విరాటుడు. ఎంత పొరపాటు చేశారు! బ్రాహ్మణ కోపం కార్చిచ్చులాగా దహిస్తుంది. అందుచేత ఆయనను మంచి చేసుకోండి అని ఉత్తరుడు తండ్రికి హితవు చెప్పాడు. విరాటుడు క్షమాపణ చెప్పుకోగా ధర్మరాజు, రాజా, నా కోపం పోయి చాలాసేపైంది. అంతకన్నా నా రక్తం నేల మీద పడడం నీ దేశానికి నీకు ఎక్కువగా హాని చేస్తుంది అన్నాడు. ధర్మరాజు ముక్కు నుంచి కారే రక్తం నిలిచిపోయింది. కొద్దిసేపట్లో ఉత్తరుడు బృహన్నలతో సహా అక్కడికి వచ్చాడు. బృహన్నల విరాటరాజుకు కంకుడికి నమస్కారాలు పెట్టి నిలబడ్డాడు.
అప్పుడు విరాటుడు ఉత్తరుణ్ణి చూసి బృహన్నలకు వినిపించేలాగా, నాయనా, నువ్వు నాకు నిజంగా తగిన కొడుకువి అనిపించావు. నీలాంటి శూరులు ఎక్కడా ఉండరు. కర్ణుడు అంతటి పరాక్రమశాలి కదా, అతనితో ఎలా యుద్ధం చేశావు? భీష్ముడంతటి మహాయోధుణ్ణి ఎలా జయించగలిగావు? ద్రోణుడు, ఆయన కొడుకు అశ్వత్థామ ఎలాంటి వీరులు? కృపాచార్యుణ్ణి చూస్తేనే సామాన్య యోధులు వణికిపోతారు కదా. దుర్యోధనుడు ఉండనే ఉన్నాడు. ఇలాంటి మహావీరులందరినీ జయించి మన గోవులను విడిపించుకు వచ్చావంటే నాకు మలయమారుతం వీచినట్టుగా అనిపిస్తుంది. గొప్ప ప్రశంసనీయమైన పని చేశావు అన్నాడు. ఈ ప్రశంసలు విని ఉత్తరుడు, గోవులను నేను విడిపించలేదు, శత్రువుల్ని జయించింది కూడా నేను కాదు, ఎవరో దేవుడు అదంతా చేశాడు. శత్రువుల్ని చూసి బెదిరి పారిపోతున్న నన్ను ఆపి అతను రథం మీద కూర్చొని నన్ను సారథిగా పెట్టుకొని యుద్ధం చేసి గెలిచాడు అన్నాడు. ఇదేనండి ఇవాల్టి కథ mahabharatham chandamama kathalu. ఉత్తర వివాహంలో మళ్ళీ కలుసుకుందాం.